ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ పుణ్యమంతా నీదే తల్లి, అదృష్టమంతా కూడా నీదే. ఎందుకో తెలుసా? ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్ని జన్మల అదృష్టమో, ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో ఏడేడు పద్నాలుగేళ్ల అదృష్టం కూడా ఈ రోజు నీకు ఫలించబోతోంది బిడ్డ. అంతటి అదృష్టం నిన్ను వరించబోతోంది. అంతటి కరుణా కటాక్షాలు నీ మీద కురవబోతున్నాయి. విషయం ఏంటో తెలుసా? సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తులు కలిసికట్టుగా వచ్చి నీ జాతకం చెప్పబోతున్నారు. నీ గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతోంది, ఇక తర్వాత రోజుల్లో ఏం జరగబోతోంది, ప్రతి ఒక్క విషయము పూస గుచ్చినట్టు నీ ముందు ఉంచబోతున్నారు. అది కూడా త్రిమూర్తులు ముగ్గురు కదిలి వచ్చి తరలి వచ్చి నీకోసం చెప్పబోతున్నారు. ఎంతటి అదృష్టం ఉంటే ఇలాంటి ఒక భాగ్యం దొరుకుతుంది బిడ్డ. అలాంటి అదృష్టాన్ని ఈరోజు నువ్వు సొంతం చేసుకోబోతున్నావు. అయితే ఇక్కడున్న ముగ్గురు త్రిమూర్తులలో ఒక్కరిని తాకు, తాకి నీ భవిష్యత్తు ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉండబోతోంది, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకో బిడ్డ. నిర్లక్ష్యం మాత్రం వద్దు, అజాగ్రత్త మాత్రం వద్దు. కోట్ల మంది ఉండగా కోట్లల్లో ఒక్కదానివైనా నీ ముందుకు ఈ వీడియో ఎందుకు వచ్చింది, ఈ సందేశం నువ్వు ఎందుకు చూస్తున్నావు అంటే ఇక్కడ త్రిమూర్తుల ఆశీర్వాదం నీ మీద ఉంది. త్రిమూర్తులు కలిసి కట్టుగా ఈ రోజు నిన్ను ఎంచుకున్నారు, నీ జీవితాన్ని మార్చాలని కంకణం కట్టుకున్నారు. కాబట్టే ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు, చూడగలుగుతున్నావు. జాగ్రత్త, వదులుకోకు అంటూ బాబా గారు ఒక అత్యద్భుతమైన సందేశంతో, హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక ఉన్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు, త్రిమూర్తులు అయినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆశీస్సులు మీకు త్వరగా దొరుకుతాయి. అయితే ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు, ఫోను ద్వారా పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, సాక్షాత్తు త్రిమూర్తులే కదలి వచ్చి ఈరోజు నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఇక్కడ నువ్వు మూడు నెంబర్ల ఆధారంగా అయినా ఎంచుకో, లేదంటే ఇక్కడ త్రిమూర్తులు ముగ్గురున్నారు, వారిలో ఒక్కరిగా అయినా ఎంచుకో. నిన్ను నెంబరు ఆకర్షిస్తుందా లేకపోతే త్రిమూర్తులు ఆకర్షిస్తారా, దాని ప్రకారం నువ్వు ఈ రోజు ఎంచుకో. ఇక్కడ ఏదో ఒకటి తాకు, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఈరోజు నేను చెప్తాను. సాక్షాత్తు త్రిమూర్తులే నా నోట పలికిస్తున్నారు, నా ద్వారా నీకు చెప్పిస్తున్నారు. ఎందుకంటే సాక్షాత్తు ఆ త్రిమూర్తులు నీకు ఎటువంటి ఒక దారిని చూపించబోతున్నారు. ప్రస్తుతం నీ మనసులో ఏదైతే బలంగా కోరుకుంటున్నావో, ఏదైతే జరగాలి అనుకుంటున్నావో అది నిజంగా జరుగుతుందా లేదా? ఒకవేళ జరిగేలా ఉంటే దానికోసం నువ్వు ముందుకు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటి? ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను ఈ రోజు తెలుసుకోబోతున్నావు బిడ్డ. దీనికోసం ఇక్కడ నువ్వు నీ ఎదురుగా ఉన్న మూడు నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిని ఒక్కదాన్ని తాకు. మనసులో ఒక్కసారి త్రిమూర్తులని మనసులో తలుచుకో, నీ సాయిని మనసులో తలుచుకొని ఒక నెంబర్ని తాకు, లేదా త్రిమూర్తులలో ఒక్కరినైనా తాకు. ఏదో ఒక నెంబర్ని నువ్వు ఇక్కడ సెలెక్ట్ చేసుకో. అప్పుడు రాబోయే సమయంలో లేదా నీ ఫ్యూచర్ ఏం జరగబోతోంది, ఈ సాయి సందేశం ఏంటి వివరంగా నువ్వు తెలుసుకుంటావు. అయితే ఇక్కడ ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఇక్కడ ఏ మాత్రం కూడా అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు, ఓపిగ్గా మనసు పెట్టి వినటానికి ప్రయత్నించు. ఎందుకనంటే ఇది నువ్వు ఎప్పుడో నువ్వు చూడాల్సిన ఒక వీడియో, ఒక సందేశం సరిగ్గా ఎప్పుడు క్షణంలో నీ కళ్ళ ముందుకు వచ్చింది అంటే అది ఎంత మాత్రం మామూలు విషయం కాదు. అది నీ సాయి సంకల్పం, అలాగే త్రిమూర్తులు అయినటువంటి ఆ దైవ సంకల్పం. నువ్వు ఇలా పూర్తిగా నమ్మితేనే నీకు ప్రతి మాట అర్థమవుతుంది. అతి త్వరలోనే నీ జీవితంలో ఒక గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నావు, అద్భుతమైన విజయాలను చూడబోతున్నావని నువ్వు అర్థం చేసుకో. ఇక ఆలస్యం చెయ్యకుండా ఇక్కడ నీ ఎదురుగా మూడు అంకెలు కనిపిస్తున్నాయి, ముగ్గురు త్రిమూర్తులు కనిపిస్తున్నారు. ఒక్కసారి అందరినీ తలుసుకొని నీకు నచ్చిన వాటిని నువ్వు ఎంచుకో బిడ్డ. అంటే నీకు ఫ్యూచర్లో ఏం జరగబోతోంది ఇక్కడ నువ్వు తెలుసుకోవచ్చు బిడ్డ. ఇప్పుడు నువ్వు దేనికోసమైతే తెలుసుకోవాలి అనుకుంటున్నావో ఆ కోరికను తలుచుకుంటూ ఏదో ఒక నెంబర్ని నువ్వు తాకితే, నమ్మకంతో నువ్వు ఎంచుకున్నావు అంటే విషయం ఏంటో నీకు తెలుస్తుంది. ఈరోజు నీకు కొంచెం వివరంగా చెప్పబోతున్నా, ఎందుకంటే ఇక్కడ ఈ సందేశంలో నీ గతం ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంటుంది ఉంది, వర్తమానం ఎలా ఉండబోతోంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వివరంగా చెప్పబోతున్నాను. నీ జీవితంలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది, మూడు విషయాలు కూడా ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. అయితే ఇక్కడ మొదటిగా ఒకటవ అంకెను ఎవరైతే తాకారో ఇక్కడ ఆ బిడ్డ గురించే తెలుసుకుందాం. ఇక్కడ నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో, నీ గతంలో ఏం జరిగిపోయింది, అలాగే నీకు భవిష్యత్తులో ఏం జరగబోతోంది అన్న విషయాలు కూడా ఇప్పుడు చెప్తాను. నువ్వు నీ గతంలో ఏం జరిగిపోయింది అంటే ఇప్పుడు ఏం జరుగుతోంది అన్న విషయాలను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకున్న తర్వాత ఈ వీడియోని చూడు బిడ్డ, ఈ సందేశాన్ని వినటానికి ప్రయత్నించు. ఇప్పుడు ఒకటవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారే ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే ఏది నడుస్తుందో అది చాలా చాలా బాగుంది. కానీ కొన్ని విషయాలు జరగటం వలన నువ్వు కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉన్నావు జీవితంలో అంతా మంచిగానే ఉంది, కానీ ఇబ్బంది ఎందుకు వచ్చింది అని, ఇలా ఎలా వచ్చింది అని. చిన్న చిన్న ఇబ్బందులు అయి ఉండొచ్చు. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రావటం కానీ, లేదా నీకు ఎవరితో అయినా మంచి ఒక రిలేషన్ ఉండవచ్చు, అనుకోకుండా వారితో నీకు మాటలు తెగిపోయి ఉండొచ్చు. లేదు జీవితం అయితే చాలా చాలా మంచిగా నడుస్తుంది, చాలా బాగుంది, కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, వాటి వల్ల నీకు అనిపిస్తూ ఉంటుంది ఇదంతా ఎందుకు జరుగుతోంది అని, నీకేమీ అర్థం కావటం లేదు అని, ఇంకా ఎందుకు జరుగుతుంది అని. ఇప్పుడు ఇక్కడ నువ్వు తెలుసుకో బిడ్డ, ఇక్కడ నీ గతం ఏదైతే ఉందో ఒకటవ నెంబర్ని ఏ బిడ్డ అయితే ఎంచుకున్నారో వారి గతం, వారి పాస్ట్ ఎలా గడిచింది అంటే అంత మంచిగానే ఉంది. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది అంటే నువ్వు ఇప్పుడు ఏదైతే నీకు అర్థం కాకుండా ఉందో ఆ విషయం ఏంటి అంటే మనసు వల్ల నువ్వు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నావు. చాలా విషయాలు మనసులో తిరుగుతూ ఉన్నాయి, నువ్వు చాలా ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు ఒక సందర్భం దగ్గర, ఒక ఘటన దగ్గర, ఒక సిచ్యుయేషన్ లో ఆగిపోయావు. నువ్వు ఎవరిపైన అయితే విశ్వాసాన్ని ఉంచావో వారే నిన్ను మోసం చేయబోతున్నారు. ఇక్కడ గతంలో జీవితం అయితే చాలా మంచిగా ఇక్కడ కనిపిస్తుంది, కానీ అనుకోకుండా నీ జీవితంలో ఏదైతే జరిగిందో దానికోసమైతే నువ్వు కొంచెం ఇబ్బందులు పడుతున్నావు. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు కూడా పడుతున్నావు బిడ్డ. ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, వారే నీ జీవితంలో నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. నువ్వు ఎవరిపైనా కూడా విశ్వాసాన్ని ఉంచటం అన్నది, అది కూడా అతిగా విశ్వాసం ఉంచటం అన్నది సరైనది కాదు బిడ్డ. జాగ్రత్త, కొన్ని హద్దులు ఉంటాయి. నీకు రాబోయే సమయంలో మనసులో ఏవైతే ఆలోచనలు చేస్తున్నావో, ఏవైతే వ్యూహాలను పొందుతున్నావో వాటి వలన నువ్వు కొంచెం ఇబ్బందుల్లో పడతావు, జాగ్రత్త. ఇప్పుడు ఇక్కడ నీకు త్రిమూర్తులు ఇస్తున్న సందేశం ఏంటో విను బిడ్డ. ఖచ్చితంగా ఆ సందేశాన్ని నువ్వైతే అనుసరించాల్సిందే. ఒకటవ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వారికి త్రిమూర్తులు ఇస్తున్నటువంటి ఈ సందేశం ఏంటైతే, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరుగుతుంది.
కానీ అది జరగటానికి కొంచెం సమయం పడుతుంది. నీకు సఫలత అనేది తప్పకుండా వస్తుంది, లభిస్తుంది. అయితే నీ మెదడులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు నువ్వు ఏవైతే చూస్తున్నావో అవన్నీ ఇప్పుడు పూర్తి అవ్వవు, కొంచెం సమయం తీసుకుంటుంది. కానీ ఎవరు నీ పనులు పూర్తి అవ్వకుండా ఆపుతూ ఉన్నారో వారు నీ శత్రువులే అయి ఉండొచ్చు. కానీ బాగా ఇష్టమైన వారి స్థానంలో ఉంటూ నిన్ను వారు మోసం చేస్తూ ఉంటారు. వారు ఏదో ఒక సందర్భంలో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావు అది కూడా తెలుస్తుంది. ఇక్కడ నీ మనసులో చాలా నెగిటివ్ ఎనర్జీతో ఉన్నావు. నువ్వు ఏవైతే ఆలోచిస్తూ ఉన్నావో అక్కడ అనుకుంటున్నావో ఆ విషయంలో అయితే నువ్వు తప్పకుండా సఫలత సాధిస్తావు. నువ్వు అనుకుంటూ ఉంటావు నా జీవితంలో ఇదే జరగాలి అని. కానీ ఒక్కొక్కసారి ఇక్కడ ఏం జరుగుతుందంటే బిడ్డ, ఒకటి అనుకుంటే జీవితంలో మరొకటి జరిగిపోతూ ఉంటుంది కదా. నీకు కూడా అదే విధంగా జరగచ్చు. కానీ ఇక్కడ నువ్వు సాయిని అడుగుతున్నావు, త్రిమూర్తులని అడుగుతున్నావు, నీకు ఏదో కావాలి అని. దానిని నువ్వు తప్పకుండా పొందుతావు. కానీ కొంచెం టైం పడుతుంది. నువ్వు టైం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు తప్పకుండా లభిస్తుంది. పది వారాల పాటు నువ్వు ఆగాలి బిడ్డ. పది వారాల పాటు నువ్వు ఓపికతో ఉంటేనే ఇక్కడ ఆ లోపు అన్ని కూడా జరుగుతాయి. ఇక నీ జీవితంలోకి ఒక మంచి సమయం అనేది వస్తుంది. ఇప్పుడు ఎవరైతే రెండవ నెంబర్ని తాకారో వారి కోసం ఇప్పుడు చెప్తాను, ఆ బిడ్డ కోసం ఇప్పుడైతే చెప్తాను. రెండవ నెంబర్ని కోరుకున్న బిడ్డ జీవితంలో ఇప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ నువ్వు ఒకటి అనుకుంటున్నావు, నీ ఇష్టంతోనే నీ జీవితం అంతా కూడా నడుస్తూ ఉంది. నువ్వు చాలా పాజిటివ్ ఆలోచనలతో ఉన్నావు, మంచి ఆలోచనలతో ఉన్నావు. ఇప్పుడు ప్రస్తుతం టైంలో, ప్రస్తుతం సమయంలో నువ్వు ఎలా ఉన్నావు అంటే జీవితంలో చాలా కలలు ఉంటాయి. నువ్వు ఆ కలల గురించి ఏమీ బాధపడటం లేదు. నువ్వు లోపల నుంచి ఆ కలలను కంటూ చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంతో ఉన్నావు. ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉన్నావు, నేను చాలా సంతోషంగా ఆ పనిని చెయ్యాలి, ఆ పనిని చెయ్యాలి, చేస్తాను అని నువ్వు సంతోషంగా ఉన్నావు. రాబోయే సమయానికి కూడా నిన్ను నువ్వు సిద్ధంగా ఉంచుకున్నావు. ఇవి చాలా మంచిది, చాలా మంచి ఒక భావాలైతే ఉన్నాయి. నీకు గతంలో జీవితం ఏదైతే ఉందో, పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో, ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకో బిడ్డ. నీ గతం ఎలా నడిచింది అంటే అది ఎంత మంచి అని చెప్పలేను, అంత చెడు అని కూడా చెప్పలేను. కానీ నీ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నీ జీవితంలో జరుగుతుందో అదైతే చాలా బాగుంది. నీకు అనిపిస్తూ ఉంటుంది విజయం నా చేతుల్లోనే ఉంది అని. నీ కెరియర్లో సఫలత నువ్వు సాధించి ఉండొచ్చు. ఏదైతే పనిని చేస్తూ ఉన్నావో అది వ్యాపారం కావచ్చు, లేదా ఒక ఉద్యోగం కావచ్చు, ఒక పని కావచ్చు, ఒక పెద్ద స్థాయి కావచ్చు, మంచి పెద్ద స్థాయిలో ఉన్న పొజిషన్ ఏదైనా కానీ నీ స్థితి అయితే ఇప్పుడు చాలా బాగుంది.
నీకు చాలా ఒక నమ్మకం అనేది కూడా ఉంది. జీవితంలో నువ్వు చాలా చేస్తావు అని నీ కాళ్లపైన నువ్వు నిలబడ్డావు నువ్వు అనుకుంటూ ఉంటావు. అటువంటి సందర్భంలో కూడా వ్యక్తి చాలా సఫలత సాధిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక తప్పుడు నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది బిడ్డ. నువ్వు ఉన్నత స్థానాలకు చేరుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు నిన్ను వెనక్కి లాగటానికి కూడా చాలా మంది వ్యక్తులు వస్తారు. నువ్వు కూడా చెడ్డవారి మాయలో ఇరుక్కోవచ్చు. నువ్వు ఎవరో అటువంటి వ్యక్తులతో నువ్వు స్నేహాన్ని కూడా చేయవచ్చు. దాని వలన వారు లాభాలు పొందాలి అనుకుంటారు. చెడ్డ స్నేహాలలో ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్త. నీ గత జీవితంలో నువ్వు చాలా కష్టపడ్డావు. ఇప్పుడు ప్రస్తుతం సమయంలో నువ్వు అనుకుంటున్నావు నీ చేతులలో ప్రపంచం ఉంది అని. నువ్వు లోపల నుండి కూడా చాలా ఉత్సాహంగా అనుభవిస్తూ ఉన్నావు. చాలా నమ్మకం కూడా ఉంది. కానీ ఇప్పుడు ఎవరి అవసరం కూడా లేదు అని నువ్వు ఒక మంచి స్థాయిలో ఉన్నావు. అంటే ఒక మంచి పాజిటివ్గా ఉన్నావు, మంచిదే. కానీ మొత్తం నీ నమ్మకం, కాన్ఫిడెన్స్ అంతా కూడా నీ ఉత్సాహాన్ని నువ్వు నీ పనిలో ఉపయోగించినట్లయితే నువ్వు ఇంకా ఇంకా మంచిగా లాభాలను పొందగలుగుతావు. కానీ నిన్ను ఎటువంటి వ్యక్తులు కలుస్తారు అంటే ఎవరెవరో కలుస్తూ ఉంటారు, ఎంతో మంది కలుస్తూ ఉంటారు. నిన్ను చూసి ఈర్ష్యగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఈర్ష్యగా కూడా వాళ్ళ బుద్ధులన్నీ బయట పెడుతూ ఉంటారు. నువ్వు రాబోయే సమయంలో ఒక చెడ్డ సాంగత్యంలో ఇరుక్కుంటావని ఇక్కడ కనిపిస్తోంది బిడ్డ. అయితే సమయాన్ని వృధా చేస్తావు. నువ్వు నీ గత జీవితంలో ఇప్పుడు ఈ స్థితికి రావటానికి ఎంత కష్టపడ్డావో నీకు తెలుసు. అంత కష్టపడి నువ్వు ఇప్పుడు ఈ స్థితికి వచ్చావు. నువ్వు ఆ స్థితిని మాత్రం పాడు చేసుకోకు. చెడ్డ సాంగత్యాలలో ఇరుక్కుని నీకు నువ్వు కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. రాబోయే సమయంలో ఇందులో ఎవ్వరి ప్రమేయం కూడా లేదు. నీకు నువ్వే ఆ పరిస్థితులను తెచ్చుకుంటావు. నువ్వు అలా ఇరుక్కోకూడదు అని అనుకున్నప్పుడు ఇక్కడ త్రిమూర్తులు ఇచ్చే సందేశం ఏంటో తెలుసా నీకోసం? దాన్ని నువ్వు ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది చెప్పినట్లు నడుచుకోవటమే, ఆ దారిలో నువ్వు వెళ్ళటమే. ఇక నీ అంతరాత్మ ఏదైతే చెబుతుందో దాన్నే నువ్వు అనుసరించు, దాని విధంగా వెళ్ళిపో. ఎవరైతే మంచి దారిలో వెళ్ళాలి అని అనుకునేవారు ఉంటారో వారి మనసు చెప్పే మాటలను వింటారు. నీ భాగ్యాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటూ ఉన్నావు. నువ్వు నీ మనసు ఏది చెప్తుందో దాన్నే నువ్వు అనుసరించు. నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో, ఏవైతే నిర్ణయాలు తీసుకున్నావో అవి ఇప్పుడు నిన్ను తప్పుడు దారిలోకి తీసుకుని వెళ్తాయి. కానీ నువ్వు ఈ పరిస్థితిని ఎలా మార్చుకోవాలి అంటే నీ మనసు చెప్పే మాటలు విన్నప్పుడు ఈ పరిస్థితులు మారతాయి. నువ్వు జనాలను చెప్పే మాటలు అస్సలు వినవద్దు. నీకు ఎంత ఇష్టమైన వారైనా, ఎంత దగ్గర వారైనా కూడా, ఎవరు చెప్పినా కూడా నువ్వైతే ఎవరి మాటలను కూడా తీసుకోవద్దు. అక్కడ విన్నట్టు నటించు, నువ్వు వింటున్నావు అని భావన వాళ్ళకు కలిగించు, అంతే. ఇక్కడ వచ్చి నీ ఆలోచనలు ఏమున్నాయి, నీ మనసులో ఆలోచనలు ఏమున్నాయి, ఒకసారి నీ మనసు మాట విను. నీ మనసు ఏం చెప్తే దాన్నే నువ్వు అనుసరించి వెళ్ళిపో. ఇప్పుడు ఇక్కడ మూడవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో ఆ బిడ్డ కోసం ఇప్పుడు చెప్తాను. అయితే ఇక్కడ బిడ్డ, ఇంతసేపు కూడా చూసిన వాళ్ళు ఎంత ఓపికతో నమ్మకంతో చూశారు. ఆ నమ్మకాన్ని అలా ఉంచుకుంటే ఖచ్చితంగా త్రిమూర్తులు నీ మనసులో ఉన్న కోరికను నెరవేరుస్తారు. ఇక మూడవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో ఇప్పుడు ఈ టైంలో కొంచెం విశ్రాంతి తీసుకోవాలి అని అనిపిస్తుంది, అనుకుంటున్నారు కూడా. ఇప్పుడు నీ జీవితంలో కాసేపు అలా ఆపుదాము అనుకుంటున్నావు, అన్ని కూడా అలా హోల్డ్ చేసి పెడదాము అనుకుంటున్నావు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో అది తప్ప లేక సరైనదేనా, ఇలా రకరకాల ఆలోచనలు అనేవి ఇప్పుడు నీ మెదడులో నడుస్తూ ఉన్నాయి. ప్రతి దాని గురించి కూడా ఆలోచిస్తూనే ఉన్నావు, ఏం జరుగుతుంది అని నీ మెదడులో ఏదైతే నడుస్తుందో ఆ విధంగా నువ్వు చేసినట్లయితే ఏం జరుగుతుంది, ఆ పనులు చేసినట్లయితే నీకు ఇబ్బందులు ఏమైనా వస్తాయా, నువ్వు ఆ పనులు చేయటం వలన ఒక వ్యక్తి అయితే బాధపడతారు బిడ్డ, నీపై కోపాన్ని చూపిస్తారు. నీ దగ్గర ఇప్పుడు సమయం ఉంది, నువ్వు మంచిగా ఆలోచించు. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది ఏంటి? జనాలకు సంబంధించిన విషయం అది. జనాలతో ముడిపడి ఉన్న సమయం నీ జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు నువ్వు తెలుసుకుంటావు నీ గత జీవితం ఎలా గడిచింది అంటే, ఆ తర్వాత నీ భవిష్యత్తు కూడా ఇక్కడ మనం చూద్దాం. తర్వాత ఈ త్రిమూర్తులు నీకు ఇచ్చే సందేశం ఏంటో కూడా చూద్దాం. అయితే నీ గత జీవితంలో నువ్వు చాలా చాలా కష్టపడ్డావు. నీ గతం అయితే నువ్వు ఏదైతే పనులు చేస్తూ ఉన్నావో వాటిని ఆపటానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తూనే వచ్చేవాళ్ళు, నిన్ను ముందుకు వెళ్ళనివ్వలేదు. నీ జీవితంలో నువ్వు చాలా చూసావు. ఆర్థిక పరిస్థితుల విషయంలో చాలా ఇబ్బందులను నీ జీవితంలో నువ్వు చూసావు. ప్రతి ఒక్కటి కూడా సాధించుకోవటానికి చాలా కష్టపడ్డావు. ఈ స్థితి ఒక రోజు, ఒక వారమో, ఒక నెల కాదు తల్లి, సంవత్సరాల నుండి కూడా నువ్వు ఈ స్థితిని చూస్తూ వచ్చావు. ఒక సంఘర్షణ రూపంలో నువ్వు దీనిని చూసావు. ఇదంతా కూడా నీ గత జీవితంలో ఉంది. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి నీ గతాన్ని గుర్తు తెచ్చుకో. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం సమయంలో ఏదైతే ఆలోచిస్తున్నావో అది సరైనదా కాదా, ఆ విషయం కూడా ఇప్పుడు చెప్తాను విను. ముగ్గురు త్రిమూర్తులు కూడా నా నోట ద్వారా పలికించబోతున్నారు, ఆలకించు. అయితే నీ భవిష్యత్తు, నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటే నువ్వు ఏదైతే చెయ్యాలని అనుకుంటున్నావో దాని యొక్క ఒక రిజల్ట్ అనేది నువ్వు తొందరలోనే చూస్తావు, ప్రతిఫలం తొందరలోనే చూస్తావు. నువ్వు ఏదైతే చూస్తున్నావో దాని యొక్క రిజల్ట్ అనేది నువ్వు అతి తొందరలోనే చూడబోతున్నావు. నువ్వు ఏవైతే ఆలోచనలు చేస్తున్నావో, నీ మనసుతో ఏవైతే ఆలోచనలు చేశావో ఆ ఆలోచనల వల్ల చాలా మార్పు అనేది నీ జీవితంలో రాబోతోంది. అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నీకు ముగ్గురు త్రిమూర్తులు కూడా ఇచ్చేటటువంటి ఆ ఒక సందేశం ఏంటంటే, నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ఏమీ ఎక్కువ ఆలోచించద్దు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు నడుస్తూ ఉన్నాయో ఆ పనులని నువ్వు చెయ్యి.
నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకుని ఆగిపోయావో చెయ్యాలా వద్దా అని, చెయ్యటం వలన కొంతమంది కోపాన్ని చూపిస్తారు, కొంతమంది బాధపడతారు, దుఃఖపడతారు, ఇంకొంతమంది అంటారు ఎందుకు చేశావు, ఎందుకు చేస్తున్నావు అని. కానీ ఇది నీ జీవితం. నీ జీవితంలో తప్పు ఒప్పు ఏం జరిగినా నీకే జరుగుతుంది. దాని ఫలితాన్ని కూడా నువ్వే అనుభవించాలి. నవ్వితే నువ్వే నవ్వుతావు, ఏడిస్తే నువ్వే నవ్వుతావు. నువ్వు ఎవరినైతే బాగా ఇష్టమైన వారు ఇష్టమైన వారుగా నమ్మి భావిస్తావో ఎప్పటికీ కూడా నీ జీవితంలో నీ చెయ్యి వదలరు అని అనుకుంటున్నావో వారు కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. నీ జీవితం యొక్క పూర్తి బాధ్యతను నువ్వే తీసుకోవాలి కదా. నువ్వు ఏదైతే చెయ్యాలని అనుకుంటున్నావో అది చెయ్యి. ఇదంతా కూడా నీ జీవితానికి సంబంధించిన విషయం. కొంతమంది కోప్పడే అవకాశాలు ఉన్నాయి, కోప్పడు నువ్వు. బాధపడే అవకాశాలు ఉన్నాయి, బాధపడు నువ్వు. నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. నీ నిర్ణయం నీ ఉద్యోగానికి సంబంధించి అయి ఉండొచ్చు, నీ బంధానికి సంబంధించి అయి ఉండొచ్చు, నీ కుటుంబానికి సంబంధించి అయి ఉండొచ్చు. అయినా కూడా నువ్వు నిర్ణయం తీసుకున్నందుకు కుటుంబంలోని వాళ్ళు అందరూ కూడా నీకు కొంచెం శత్రుత్వం పెరిగే అవకాశం ఉంది. కానీ నువ్వు నీ జీవితంలో ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకో. ఇక్కడ నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఏదైతే జరుగుతుందో అది జరగనివ్వు. నువ్వు ఎక్కడా కూడా ఆగవద్దు. నీ పనులను నువ్వు చేసుకుంటూ వెళ్ళు. చాలా మాటలను కూడా పడతావు, అలాంటి మాటలు కూడా పడతావు. కానీ నువ్వు అసలు ఊహించుకుని కూడా ఉండవు. ఆ మాటలన్నీ కూడా నీ మనసు వరకు మాత్రం తీసుకుని నువ్వు వెళ్ళకు. విను, వదిలేయ్, అంతే. ఏం చెయ్యాలి ఆ విషయంపై మాత్రమే ధ్యాస పెట్టు. ఇప్పుడు నువ్వు ఈ సందర్భానికి రావటానికి నీ జీవితంలో చాలా కష్టపడ్డావు. ఇక్కడ ఎవరి కోసమో ఆగొద్దు. ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో అడ్డుకుంటున్నారని అడుగులు ముందుకు వేయటం ఆపకు. నీ అడుగులు ముందుకు వేస్తూనే ఉండు. జీవితంలో ఒకరోజు ఒక గొప్ప స్థాయికి ఎదిగితే అప్పుడే అందరూ కూడా నిన్ను అర్థం చేసుకుని నీ చెంతకు చేరుతారు అంటూ ఈరోజు త్రిమూర్తులైతే ఇక్కడ మూడు అంకెలు తాకిన వాళ్ళ జాతకం, భవిష్యత్తు, గతం, భవిష్యత్తు, వర్తమానం గురించి అన్నీ కూడా చెప్పారు బిడ్డ. కాబట్టి ఇక్కడ త్రిమూర్తుల ఆశీర్వాదం నీ మీద ఉంది, సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నాయి. ఇక్కడ చెప్పిన జాగ్రత్తలన్నీ గుర్తున్నాయి కదా, అదే విధంగా నడుచుకుంటే నీ జీవితానికి వచ్చిన నష్టం ఏమీ లేదు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.